Welcome to Namitha News. ఆత్మకూరులో ఘనంగా కెవిపియస్ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు. కుల వివక్ష పోరాట సమితి ఆత్మకూరు శాఖ ఆధ్వర్యంలో ఘనంగా ఆవిర్భావ వేడుకలు. మున్సిపల్ బస్టాప్ వద్ద ఇరవై ఏడవ ఆవిర్భావ దినోత్సవ వేడుకల సందర్భంగా జిల్లా నాయకులు నాగయ్య ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరణ చేసి పార్టీ విధానాన్ని కీర్తిస్తూ మాట్లాడారు. అణగారిన పీడిత జనం పక్షాన నిలబడి పోరాటం చేస్తున్నామంటూ కొనియాడారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాగేంద్ర, కేవీపీఎస్ జిల్లా మండల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఆవిర్భావ దినోత్సవం దాదాపు ఇరవై ఏడు సంవత్సరాలైంది. ఆ ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత ఈ రోజు మనము ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత మనం జెండా ఆవిష్కరణ జరుపుకుంటున్నాం. ఈ జెండా ఆవిష్కరణ కేవీపీఎస్ జిల్లా ఉపాధ్యక్షులు ఏ నాగయ్య గారిని ఆవిష్కరించవలసిందిగా కోరుతున్నాం. జిందాబాద్ కేవీపీఎస్, జిందాబాద్ కేవీపీఎస్, జిందాబాద్ కేవీపీఎస్. సాధిస్తాం, సాధిస్తాం కేవీపీఎస్ ఆశయాలను.
సమితి దానికి ఒక చేస్తున్నా ప్రోగ్రామ్. Okay madam.
జిందాబాద్ కేవీపీఎస్. కాపాడండి భారత రాజ్యాంగాన్ని, కాపాడండి భారత రాజ్యాంగాన్ని. జిందాబాద్ కేవీపీఎస్.
ఫోటో దీని.
అరెస్ట్ చేయాలి రాజేష్ కిషోర్ గారిని వెంటనే, రాజేష్ కిషోర్ గారిని వెంటనే, రాజేష్ కిషోర్ గారిని వెంటనే. కాపాడండి భారత రాజ్యాంగాన్ని, కాపాడండి భారత రాజ్యాంగాన్ని, కాపాడండి భారత జిందాబాద్ కేవీపీఎస్.
నేను సినిమా బిర్యానీ తిందా.
నేను కులవివక్ష జిల్లా ఉపాధ్యక్షుడు, నా పేరు నాగయ్య. ఈ కేవీపీఎస్ కుల వివక్ష పోరాట సంఘం కేవీపీఎస్ ఇది ఈ జెండాని ఆవిష్కరించి దాదాపు ఇరవై ఏడు సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుంచి ఎస్సీ ఎస్టీల పట్ల కుల వివక్షత పట్ల పోరాడుతూ ఉంటుంది. అందువల్ల ఇప్పుడు ఆ జెండాని ఇలా ఆవిర్భావ దినం ఈ జెండాని ఎగరేయడం జరిగింది. అయితే ఈరోజు కులాలు లేవు, మతాలు లేవు, ఇంకా ఏందాయా అని చాలామంది చెప్తా ఉంటారు. నిన్న కాకుండా మొన్న మధ్యాహ్నం పన్నెండు గంటలకు మన supreme court judge supreme court judge ప్రధాన న్యాయమూర్తి సుప్రీంకోర్టు జడ్జిని జడ్జిపై ఒక ఆర్ఎస్ఎస్ ఆ లాయరు ఆ లాయరు ఒక బూటు ఇసిరి ఆయన మీద వేసి, ఇంకా మీరు ఇక్కడ మనకి సనాతన ధర్మం ఏదైతే అమలు కావాలా, సనాతన ధర్మం అమలు కాకుండా మీరు చేస్తున్నారు అని చెప్పి బూటు విసిరేయడం జరిగింది. అందువల్ల ఈ దేశంలో ఎప్పుడైతే ఎన్ని అన్ని కులాలు అన్ని మతాలు, భారతదేశంలో లౌకిక దేశం ఇది. బ్రిటిష్ వాళ్ళని తోలే బ్రిటిష్ వాళ్ళని దేశానికి పంపించేటప్పుడు అన్ని కులాల నుంచి అన్ని మతాల నుంచి ఎందరో చచ్చిపోయారు. అందువల్ల ఈ భారతదేశం లౌకిక దేశం. ఈ దేశాన్ని ఇప్పుడు హిందువులు అని చెప్పి చెప్పు చెప్పుకుంటూ భారతదేశంలో మైనార్టీల పట్ల, ఎస్సీల పట్ల, ఎస్టీల పట్ల, బీసీల పట్ల అందరిపైన దాడులు కొనసాగించి ఇట్లాంటి ప్రధాన న్యాయమూర్తి పైనే ఇలా బూటు బూటు విసిరేయటం అంటే ఏ చట్టాన్ని ఈ దేశాన్ని ఏం చేయాలనుకుంటున్నారు? కానీ ఈ చట్టాన్ని కాపాడాల్సిన లాయర్లు, ఈ దేశాన్ని పరిపాలించే వాళ్ళు, ఈ దేశం చట్టాన్ని కాపాడి కాపాడి ఈ రాజ్యాంగాన్ని కాపాడి రాజ్యాంగాన్ని గౌరవం నిలబెట్టాలా? ఏదైతే ఈ రాజ్యాంగం భారతదేశం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని కాపాడుకోవాలా? ఈ రాజ్యాన్ని కాపాడుకోలేని పరిస్థితుల్లో ఎవరు ఇబ్బంది పడతారంటే రేపు మీరే ఇబ్బంది పడతారు. ఈ భారతదేశంలో ఏ చట్టాన్ని అయితే మీరే గౌరవించలేకపోతే ఈ చట్టాన్ని ఇంకెవరికి మీరు చెప్పలేరు. అందువల్ల పేదోళ్ళు ఉండేవాళ్ళు భారతదేశంలో అన్ని కులాలు అన్ని మతాలు ఉన్నాయి. అన్ని మతాలు ముందుకు పోవాలా, అందరూ అభివృద్ధి కావాలా, ఈ దేశ రక్షణగా ఉండాలా. అందువల్ల దేశ భవిష్యత్తుని కాపాడాలా, ఈ దేశ రాజ్యాంగాన్ని కాపాడాలా. అందువల్ల ఈ చట్టాన్ని ఈ రకంగా ఏదైతే ఆ బూటు విశ్లేషణలో ఆ లాయర్నిపై తగు చర్యలు తీసుకోవాలా, మేము ఖండిస్తున్నాం. వెంటనే అతన్ని అరెస్ట్ చేయాలా, అరెస్ట్ చేసి ఆ లాయరు వృత్తి నుంచి కూడా ఆయన పరిష్కరించాలా అని చెప్తూ మేము కేవీపీఎస్గా సెలవు తీసుకుంటూ ఇప్పుడు మా.
ప్రధాన న్యాయమూర్తి భూషణ్ రామకృష్ణ కగాయ్ కవాయ్ గారి మీద సీనియరు లాయరు, దాదాపు డెబ్బై సంవత్సరాలు ఉంటాయి. అతను తను సీనియరు జడ్జి మీద బూటు విసిరేదానికి ప్రయత్నం చేశారు. ఇది ఎందువల్ల అంటే రెండు వేల పన్నెండు సంవత్సరంలో ఖజూరా అనే ప్రాంతంలో దేవాలయం ఉంది, విష్ణుమూర్తి దేవాలయం ఉన్నది. ఆ దేవాలయంలో ఆ దేవాలయం పర్యాటక ప్రాంతం అది. అక్కడ విష్ణుమూర్తి గారి తల శిల విగ్రహం అది. ఆ తల విరిగి పడిపోయింది. అది దాదాపు బ్రిటిష్ వాళ్ళ పరిపాలించక ముందు పడిపోయిన తల అది. కానీ ఆ తల పడిపోయిందని చెప్పని, ఆ విగ్రహం తల పడిపోయిందని చెప్పని మహారాష్ట్రలోని ఒక ఆయన చేత కేసు పెట్టించారు. కేసు పెట్టించి దాన్ని కోర్టులో వేయించారు. అయితే ఆ మహారాష్ట్ర ప్రభుత్వం మాకు న్యాయం జరగటం లేదు, దాన్ని ఎన్ని సంవత్సరాలు నేను చెప్పినా పట్టించుకోవటం లేదని చెప్పని దాని మీద కేసు వేశారు. అయితే మొన్న కేసు వాయిదాకు వచ్చింది. వాయిదాకు వచ్చిన తర్వాత దాన్ని తీర్పు చెప్పాల్సిన రోజు వచ్చింది. అయితే ఇది కేసు కాదయ్యా, ఇది దాదాపు ఖజురహో ప్రాంతము పర్యాటక కేంద్రం, అక్కడ వచ్చేవాళ్ళు టూరిస్టులు ఆ ప్రాంతాన్ని చూసుకొని పోతుంటారు, అక్కడ టూరిస్టులకు పురావస్తు శాస్త్ర నిపుణులు ఉంటారు, వాళ్ళకి చెప్పండి అని చెప్పని తెలియజేస్తూ ఆయన ఇది విష్ణుమూర్తి విగ్రహం పడిపోయింది కదా, దీని మీద మనం ఏం చెప్తాము అని చెప్పని ఆ జడ్జి గారు, ప్రధాన సీనియర్ జడ్జి, ఆయన ప్రధాన సుప్రీంకోర్టు న్యాయమూర్తి జడ్జి ఆయన దాని మీద ఇది ఆ పురావస్తు శాస్త్రం వాళ్ళకి చెప్పండి అని చెప్పని దానికి ఇతను రాజ్ కిషోర్ అని చెప్పరే కిషోర్ రాజేష్ అని అతను కోపంగా ఉద్రిక్తం అయిపోయి తను బూటకాల మీద న్యాయమూర్తి మీద విసిరేదానికి ప్రయత్నం చేశాడు. ఎంత దారుణం! మన భారత రాజ్యాంగాన్ని కానీ మన భారతదేశంలోనే సుప్రీంకోర్టు అనేది ఒక అత్యున్నతమైన న్యాయస్థానం. ఆ న్యాయస్థానాన్ని గౌరవించవలసిన బాధ్యత ప్రతి ఒక్క లాయర్ మీద ఉంది, ప్రతి ఒక్క పౌరుడి మీద ఉంది. అటువంటి లాయరు అతను మతోన్మాదం అనే పిచ్చితో అతను సనాతన ధర్మాన్ని కాపాడాలని చెప్పని ఉద్దేశంతో ఆ జడ్జి మీద బూటు విసిరేదాన్ని ప్రయత్నం చేశాడు. ఇదెంత దారుణం! ఇది ఒకటిగా ఇది ఒక మన భారత రాజ్యాంగానికి, మన భారతదేశ ఒక ప్రధాన సుప్రీంకోర్టు జడ్జి మీద ఒక లాయరు సనాతనమైన పిచ్చితో పిచ్చితో మతోన్మాదం అనే పిచ్చితో తను ఆ బూటు విసిరేదానికి కనుగొనడు. ఈ భారతదేశంలో లౌకికవాదం దేశం. ఈ భారతదేశంలో అనేక మతాలు ఉన్నాయి, అనేక కులాలు ఉన్నాయి, భిన్నత్వంలో ఏకత్వంలో భారతదేశం ఉంది. అటువంటి భారతదేశంలో ఇటువంటి మతోన్మాదులు రోజు రోజుకు పెరిగిపోతున్నారు. అందుకోసం అని చెప్పని మనం అందరం కూడా ఇది ఖండించాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందువల్లంటే మన సుప్రీంకోర్టు ఏ కేసు వచ్చినా కానీ మనం ఏది తప్పు ఇది రాంగ్ అని చెప్పేదానికి మనం ఒక కోర్టు ఉంది, సుప్రీంకోర్టు అత్యున్నతమైన న్యాయస్థానం. అటువంటి న్యాయస్థానాన్ని గౌరవించాల్సిన బాధ్యత మనందరిపై ఉంది. అందుకోసమని ఆ యొక్క రాకేష్ కిషోర్ మీద వెంటనే చర్య తీసుకోవాలి. అందుకు అతనికి అసలు లాయరు ఎక్కడ వాదించేదానికి కూడా ఆయనకి ఎటువంటి
ఈరోజు కేవీపీఎస్ కుల వివక్ష పోరాట ఆవిర్భావ దినోత్సవానికి మమ్మల్ని పిలిచినందుకు కేవీపీఎస్ జిల్లా ఉపాధ్యక్షులు నాగయ్య గారికి, ఇక్కడికి వచ్చేసినటువంటి ప్రతి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. కుల వివక్ష పోరాట సమితి ఈ దేశం రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, బడుగు బలహీన వర్గాల యొక్క వారి యొక్క హక్కుల కోసం కేవీపీఎస్ పార్టీని ఆవిర్భవించారు. ఈ దేశంలో బీజేపీ ప్రభుత్వ పాలనలో సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ అయినటువంటి న్యాయమూర్తులకే రక్షణ లేకుండా పోయింది. మొన్నటి రోజున మనందరం కూడా చూసే ఉంటాం, వినే ఉంటాం. Supreme court chief justice Nagabhushan Gavai అనే జడ్జి గారి పైన మతోన్మాద శక్తులు, ఆర్ఎస్ఎస్కి చెందినటువంటి కొంతమంది వ్యక్తులు ఆయన పైన బూటకాలతో దాడి చేయడం కూడా జరిగింది. దాన్ని మేమందరం కూడా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈ దేశంలో సుప్రీంకోర్టు న్యాయమూర్తులు ఒక జడ్జిమెంట్ ఇచ్చేటువంటి న్యాయమూర్తుల పైన దాడులు జరుగుతూ ఉంటే సామాన్యమైనటువంటి ప్రజలకి రక్షణ ఏం కల్పిస్తారని కేంద్ర ప్రభుత్వాన్ని మేము తీవ్రంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. రాబోయేటువంటి ఇటువంటి దాడులకు పాల్పడినటువంటి వ్యక్తులని కఠినంగా శిక్షించాలని, అలాగే పునరావృతం కాకుండా కేంద్ర ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలని కాంగ్రెస్ పార్టీగా కుల వివక్ష పోరాట సమితిగా మేము డిమాండ్ చేస్తున్నాం. ధన్యవాదాలు.